హాయ్ అండి. ఉల్లికారం పచ్చడితో అప్పటికప్పుడు చేసిన స్పాంజ్ దోశ తింటుంటే దాని రుచికి మీరు ఫ్యాన్ అయిపోతారు. దోశ పిండి కోసం మిక్సీ జార్లో కప్పు బొంబాయి రవ్వ, కప్పున్నర బియ్యం పిండి, అరకప్పు పెరుగు, పావు స్పూన్ బేకింగ్ సోడా, అర స్పూను ఉప్పు, గ్లాస్ నీరు పోసి ఓసారి బ్లెండ్ చేసి గిన్నెలోకి పోసుకోవాలి. పిండి కన్సిస్టెన్సీ గరిటె జారుడుగా ఉండాలి. ఉల్లికారం చట్నీ కోసం గిన్నెలో స్పూన్ నూనె, పెద్ద ముక్కలుగా కట్ చేసిన ఉల్లిగడ్డ, 2 పచ్చిమిరపకాయలు, 4 వెల్లుల్లి రెబ్బలు, కట్ చేసిన 1 ఇంచు అల్లం ముక్క, 4 ఎండుమిర్చి, స్పూను పచ్చిశనగపప్పు, అర స్పూను మినప గుళ్ళు, పావు స్పూన్ జీలకర్ర, పావు స్పూన్ పసుపు, ఉప్పు వేసి 3 నిమిషాలు వేపి ఎర్రగా పండిన 2 టమోటా ముక్కలు వేసి మెత్తబడ్డాక స్టవ్ పై నుంచి దించి చల్లార్చి మిక్సీ పట్టాలి. తాలింపు కోసం కొద్దిగా నూనె, పోపు దినుసులు, కరివేపాకు నిమిషం వేపి మిక్సీ పట్టిన చట్నీ వేసి కలపాలి. దోశ కోసం ఇందాక కలిపి పెట్టుకున్న దోశ పిండి 2 గరిటెలు ప్యాన్లో వేసి కాస్త మందం వచ్చేలా లైట్గా స్ప్రెడ్ చేయాలి. కొంచెం నూనె వేసి రెండు వైపులా గోల్డెన్ కలర్ వచ్చేలా లో ఫ్లేమ్లో కాల్చాలి. ఉల్లికారం చట్నీతో వేడివేడిగా సర్వ్ చేస్తే రుచి అదిరిపోతుంది. ఓసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you అండి.